ఎమ్మెల్సీ పదవికి BRS Party ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్టు మాజీ ఎమ్మెల్సీ కవిత ప్రకటించారు. హైదరాబాద్ లోని జాగృతి కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో తన నిర్ణయాన్ని అయితే వెలువరించారు. తన రాజీనామా లేఖను మీడియా ముఖంగా చూపించారు. ఇదే సమయంలో మాజీ మంత్రి హరీష్ రావుపై ఆమె నిప్పులు చెరిగారు. Harish Rao సీఎం రేవంత్ రెడ్డికి లొంగిపోయారంటూ ఆమె ఆరోపించారు. ఇటు రేవంత్, హరీష్ ఇద్దరు ఒకే విమానంలో ఢిల్లీకి వెళ్లారని, ఆ ప్రయాణంలో రేవంత్ కాళ్లను హరీష్ పట్టుకుంటారంటూ ఆమె చెప్పారు. ఆ ప్రయాణం తర్వాత హరీష్ పూర్తిగా మారిపోయారని, రేవంత్ కు లొంగిపోయారంటూ తెలిపారు. ఆ తర్వాతే కుట్రలకు తెరలేచిందని తెలిపారు. నాశనం చేయడమే Harish Rao పని అంటూ మండిపడ్డారు కవిత. ఇటు KCR, KTR ను దెబ్బతీసి పార్టీని చేజిక్కించుకునే కుట్రలు జరుగుతున్నాయంటూ తెలిపారు. మరోపక్క సంతోష్ రావు చేసిన పనుల వల్ల బీఆర్ఎస్ కు చెడ్డ పేరు వచ్చిందని కవిత అన్నారు. Harish Rao ట్రబుల్ షూటర్ కాదని బబుల్ షూటర్ అని విమర్శించారు. ఆయనే సమస్యను సృష్టించి ఆ సమస్యని ఆయనే పరిష్కరించినట్లు బిల్డప్ ఇస్తారని దుయ్యబట్టారు. Revanth Reddy కూడా ఎప్పుడూ KCR, KTR లానే టార్గెట్ చేస్తారని, హరీష్ రావును ఒక మాట కూడా అనరంటూ తెలిపారు.
అసలు నాకు జన్మనిచ్చినటువంటి నా తండ్రి, ఈ ప్రాణాన్ని భిక్షగా ఇచ్చినటువంటి నా తండ్రి, ఆయన చిటికెన వేలు పట్టుకొని నేను ఓనమాలు నేర్చుకున్న ఉద్యమాలు ఎట్లా చేయాలని, ఆయన చిటికెల వేలు పట్టుకొని ప్రజలంటే ఏంది, ప్రజా సమస్యలు అంటే ఏంది, ఎందుకోసం దాని మీద గలమెత్తాలని చెప్పి నేను నేర్చుకున్నా. ఆ నాయకుడి స్ఫూర్తిగానే నేను సామాజిక తెలంగాణ మాట్లాడినా. భారతదేశం మొత్తంలో ఇన్ని రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు అయితే 75 ఏళ్ళ స్వతంత్ర భారతదేశం, 79 ఏళ్ళు స్వతంత్ర భారతదేశంలో దళితులకి 3 ఎకరాల భూమి ఇస్తా అని చెప్పినటువంటి ఏకైక గొప్ప నాయకుడు KCR గారు. ఆయన దగ్గర నుంచే కదా నేను సామాజిక తెలంగాణ ఎజెండా నేర్చుకున్నది. బీసీలకు ఎవరు వృత్తి పనిదారులు ఉంటే వాళ్ళకి చేయూతనిస్తా అని చెప్పి చెప్పినటువంటి ఏకైక ముఖ్యమంత్రి KCR గారు. చెప్పింది చెప్పినట్టుగా డబ్బులు ఇచ్చిండు కూడా, ప్రతి కులాన్ని కాపాడుకునే ప్రయత్నం చేసిండు. అది కాదా సామాజిక తెలంగాణ? నేను మే 1 నాడు లేబర్ డే రోజు మాట్లాడితే దాన్ని చిలువలు పలువలు చేసి సామాజిక తెలంగాణ పేరుతోని కవిత పార్టీ పెడుతుందని చెప్పి నేను నిన్న చెప్పిన ఇద్దరు పేర్లు పని కట్టుకొని నా మీద దుష్ప్రచారం చేసిండ్రు. నేనేమైనా తప్పు మాట్లాడినా? BRS Party వ్యతిరేకమా సామాజిక తెలంగాణ నినాదానికి? బీఆర్ఎస్ పార్టీకి సామాజిక తెలంగాణ అవసరం లేదా? భౌగోళిక తెలంగాణ వస్తే సరిపోతుందా? బంగారు తెలంగాణ కావాలని KCR గారు ఇచ్చిన నినాదమే కదా. బంగారు తెలంగాణ అంటే ఏంది? Harish Rao ఇంట్లో బంగారం ఉంటే, సంతోష్ రావు ఇంట్లో బంగారం ఉంటే బంగారు తెలంగాణ అవుతుందా? కాదు కదా.